కదా సిఐటి. వాస్తవాన్ని నేను పేపర్లో చేసినప్పుడు మండల రిపోర్టర్ చేసిన రోజు మాకు ఏదో ఒక వార్త అయితే ఉండేది. జగ అంటే విపక్షాలన్నీ కలిసేవి అప్పుడు, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా, అంటే ఇప్పుడు కూటమి ఉందనుకోండి, దీన్ని వదిలేస్తే కలిసేవి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత యాజిటేషన్ చేస్తున్నారు, బయటకు వెళ్తున్నారు, కనీసం ఈ కమ్యూనిస్ట్ పార్టీల్లో మిగిలిన విపక్షాలని ఎందుకు కలుపుకోవట్లేదు? అంటే కలుపుకున్నంత మాత్రం ఎక్కువ జనం వచ్చేస్తారని కాదు నా ఉద్దేశం, కలుపుకుని ఎల్లుంటే కనుక ఇంకా యాజిటేషన్ ప్రజల్లో గట్టిగా వెళ్తుంది కదా.
అంటే ఇది పార్టీ కార్యక్రమం కదా, పార్టీ నాయకుడిని పరామర్శకు వాళ్ళు అక్కర్లేదు.
అవును అవును
నల్లపరెడ్డిదో దీనికి ఏ రైతులు దానికైతే వాళ్ళని కలుపుకెళ్ళచ్చు. కానీ కలుపుకెళ్ళడం means it is a political decision. నేను ఎవరితో కలవాలి అన్నటువంటిది విధానపరమైన నిర్ణయం. ఆందోళనల కోసం కలవాలా, ఆందోళన కోసం కలిసేసి ఓన్లీ ఆందోళన కోసమే ఉండాలా, దాంతోపాటు తర్వాత మళ్ళీ రాజకీయంగా వాళ్ళకి కూడా ప్రయోజనం చేకూర్చాలా? వాళ్ళు వీళ్ళతో ఆందోళన అంటే మీరు కనుక వెయ్యి మంది కార్యకర్తలు వీళ్ళకు ఉంటే వాళ్ళు కేవలం పది మంది ఉండి మొత్తం వాళ్ళే హైజాక్ చేయగలరు ప్రచారం.
అంటే ఎక్కడైనా ఇంతకుముందు ఏ ప్రతిపక్షం ఉన్నా పసుపు జెండాలతో ఎర్ర జెండాలు, నీలం జెండా, ఇలాగా ఆ జెండాలతో ఎర్ర జెండాలు కనిపించి ఇప్పుడు ఎర్ర జెండాలు ఎక్కడ కనిపించట్లేదు.
అంటే మీరు అబ్జర్వ్ చేస్తే పవన్ కళ్యాణ్ కమ్యూనిస్టులతో కలిసినప్పుడు కూడా జనమంతా జనసేన వాళ్ళు, జెండాలేమో వాళ్ళే కనబడతాయి ఎక్కువ.
ఎక్కువ అయ్యే ఉంటాయి. అవును.
కాబట్టి హైజాక్ చేస్తారు ప్రచారాన్ని. వాళ్ళు ఉండేది యాభై మందే ఉన్నా అక్కడొకడు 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 ఉండి ఆ పెద్ద పెద్ద పొడుగాడి జెండాలు పెట్టుకుంటారు వాళ్ళు.
పట్టుకుంటారు.
ఈ జెండా.